సంవత్సరం పాటు ఉండే మాగాయ పచ్చడి. ఈ మాగాయ పచ్చడికి ఓ ఇరవై మామిడికాయలు తీసుకున్నాం. ఇరవై మామిడికాయలు తీసుకుని ఇవి నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడుక్కోవాలి. కడిగి తడి లేకుండా బట్ట పెట్టి తుడుచుకోవాలి కాయలన్నింటినీ. తుడుచుకున్నాక ఇలా వీటిని తొక్కంతా తీసేయాలి. మామిడికాయ తొక్కంతా తీసేసి మనం ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ విధంగా తొక్కంతా కాయల్ని ఇలా తీసేసేయాలి మొత్తం అంతా. మొత్తం కాయలన్నీ ఈ విధంగా ముక్కలు చేసాను. ఇలా ముక్కలు చేసేసుకుని దేంట్లో అయినా పోసుకోవాలి. ఇలాగా ఇగో ముక్కలన్నీ ఇలా ఇరవై కాయలు ముక్కలన్నీ ఇలా రెడీ పెట్టాను. ఈ ముక్కలకి మనం ఒక రెండు పావులు ఉప్పు పడుతుంది. రెండు పావులు ఉప్పు పోసుకోవాలి. పోసి బాగా కలుపుకుని దేంట్లో అయినా మనం ఒక జాడీలో కానీ దేంట్లో అయినా రెండు రోజులు నిలవ పెట్టాలి. నిలవ పెడితే బాగా ఊరి ఈ ముక్కల నుంచి బాగా రసం వస్తుంది. ఒక రెండు పావులు మనం పోసుకోవాలి. కొంచెం తక్కువ పోసుకుంటే మళ్ళీ అవసరం అయితే మళ్ళీ మనం పోపు అది వేసుకునేటప్పుడు అప్పుడు కలుపుకోవచ్చు. దీనికి ఒక రెండు స్పూన్లు పసుపు బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఉప్పు కలుపుతుంటేనే తెలుస్తుంది, బాగా ఊటొస్తూ ఉంటుంది కాయలు. అందులో పుల్లగా ఉన్న కాయలు ఇవి. పుల్లగా ఉన్న కాయలు అయితే మనకి మాగాయకు బాగుంటాయి. ఊట బాగా వస్తుంది. ఊట వస్తేనే మనకి ఇది మా మాగాయ నిల్వ ఉండేందుకు, పచ్చడి పెట్టేందుకు అది బాగుంటుందండి. ఉప్పు పసుపు బాగా ముక్కలతో మిక్స్ అయింది బాగాను. ఇలా ఊట వస్తుంది చూడండి, తడిగా ఇలా ఇలా పిండితేనే ఊట కారుతోంది. అంటే ముక్కల్లో బాగా ఊట ఉన్న కాయలు ఇవి. ఇవి ఒక జాడీలో పెట్టుకుని మనం టూ డేస్ నిల్వ పెట్టుకోవాలి. మొత్తం ముక్కలన్నీ జాడీలో పోసేసాను, ఉప్పు కలిపిన ముక్కలు. ఇవి మనం మూత పెట్టేసేసి ఒక టూ డేస్ ఇలా నిలవ పెట్టుకోవాలి. మాగాయ ముక్కలు ఉప్పులో పోసి టూ డేస్ కంప్లీట్ అయింది. వాళ్ళ మూడో రోజు ఈ ముక్కలన్నీ తీసి మనం ఊటంతా బాగా ఊరింది, బాగా ఊటొచ్చింది. ఇవన్నీ పిండేసేసి మనం ఒక బట్టలో వేసి కట్టుకుని కొద్దిగా బరువు పెట్టి ఉంచుకోవాలి. బరువు పెట్టి ఉంచుకుంటే ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అలా ఉంచితే ఇంకా ఊట ఏదన్నా ఉంటే బాగా కారిపోయి అంతా దిగిపోతుంది కిందకి. దిగిపోతే కనుక మనం కొద్దిగా ఎండలో పెట్టుకుని ఆ ముక్కలన్నింటినీ విడదీసి ఎండలో పెట్టుకోవాలి.
మాగాయ ముక్కలు బాగా ఉప్పులో ఊరాయి. మనకి రెండు రోజులు అయిపోయింది, మూడో రోజు. ఈ ముక్కలన్నిటినీ మనం ఇలా పిండేసేసి ఒక బట్టలో వేసి కట్టుకుని, లేకపోతే ఒక బట్టలో వేసి కట్టుకుని కొద్దిగా బరువు పెట్టుకుంటే, ఏదైనా బరువు పెట్టుకుంటే ఆ ఊటంతా ఇంకా ఉన్నదంతా మొత్తం దిగిపోతుంది కిందకి. దిగిపోతే కనుక అది ముక్కల్ని మనం ఎండలో పెట్టుకోవచ్చు. ఇలా మొత్తం ముక్కలన్నింటినీ మనం ముందర తీసేయాలి. తీసేసి ఓ బట్టలో వేసి కట్టుకోవాలి. ఊట కూడా బాగా వచ్చిందండి. మొత్తం ముక్కలన్నీ పిండేశాను. ఈ ముక్కలన్నీ ఓ బట్టలో వేసి కట్టి మూట కట్టేసి ఏదైనా బరువు పెట్టుకుని ఉంచుకుంటే ఇంకా ఏదైనా మిగిలి ఉన్న ఊటంతా కూడా కిందకి దిగుతుందండి. ఆ ఊట కూడా మనం అందులో మిక్స్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా మూట కట్టి ఉంచుకుని దీని మీద బరువు పెట్టి ఒక నాలుగైదు గంటలు మనం ఉంచుకుంటే ఊటంతా కారిపోతుందండి. చూసారా, ఊట జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఊట ఇంకా ఎక్కువ ఉంటుందన్నమాట. మాగాయ ముక్కలు అవి ఎండబెట్టుకున్నాం కదా, మాగాయ కలుపుకోవాలి అంటే ముందరగా మనం మెంతులు పొడి చేసుకోవాలి. మెంతులు వేయించి మెంతుల్ని డ్రైగా వేయించుకోవాలి. నేను ఒక పావుసేరు మెంతులు తీసుకున్నా. దీనికి కొంచెం డ్రైగా వేయించాలి. అంతా ఈవెన్గా వేగేలాగా కొంచెం సిమ్లో పెట్టి వేయించుకోవాలి స్టవ్. మెంతులు వేగాయి. ఇదిగో ఈ విధంగా వేగితే సరిపోతాయి. అంతా ఈవెన్గా వేగాయి. మనం ఒక ప్లేట్లోకి తీసుకుని దీన్ని చల్లారి పెట్టుకోవాలి. మెంతులు చల్లారాయి. ఇప్పుడు ఈ చల్లారిన మెంతులు మనం ఒక మిక్సీ జార్లో పోసుకుని ఇవి పౌడర్ చేసుకోవాలి. మెత్తగా కొద్దిగా పౌడర్ చేసుకోవాలి. వేయించుకున్న మెంతులు ఈ విధంగా పొడి చేశాను మెత్తగాను. చల్లారాయి మెంతులు. మాగాయ పచ్చడికి ముందుగా నూనె కాగబెట్టాలి. మాగాయ పచ్చడికి పోపు వేసుకోవాలి. పోపు వేసుకుని మనం చల్లార పెట్టుకోవాలి. అందుకని ముందరగా పోపు కూడా వేసుకుని రెడీ పెడుతున్నాను. దీనికి పోపుకి సరిపడంత నూనె కొద్దిగా, ఇది ఇరవై కాయలు నేను మాగాయ పెట్టుకుంటున్నాను. ఇరవై కాయలకి మాగాయకి కొద్దిగా నూనె అది పడుతుంది ఎక్కువ. నాలుగు గరిటెలు దీంతో, ఈ గరిటెతో నాలుగు గరిటెలు నూనె వేస్తున్నాను నేను. ఇది పప్పు నూనె అండి, గానుగ నుంచి తెచ్చిన పప్పు నూనె. మెంతులు పోపుకి ఓ యాభై గ్రాముల దాకా మెంతులు వేస్తున్నాను.
అలాగే ఆవాలు, ఆవాలు కూడా సేమ్ క్వాంటిటీ యాభై గ్రాముల దాకా ఆవాలు కూడా వేస్తున్నాను. మెంతులు ఆవాలు వేగాయి, వేగుతున్నాయి బాగాను, బాగా వేగుతున్నాయి. ఇందులో ఒక పది మిరపకాయలు దాకా వేస్తున్నా, పది మిరపకాయలు. ఎందుకంటే ఈ మాగాయలో మిరపకాయలు కూడా వేస్తే మనం పప్పులోనూ దాంట్లోనూ తినేందుకు ఇంగు మిరపకాయలు అంటారు వీటిని, ఇంగు కూడా వేస్తాను. అందుకని ఇంగు మిరపకాయలు వేస్తే చాలా రుచిగా ఉంటుంది. మనం ఈ మాగాయ చేసుకోవటం కొద్దిగా కష్టమైన పనే, లెంగ్తీ ప్రాసెస్. కానీ ఏంటంటే చేసుకుని మనం ఉంచుకుంటే కనుక సంవత్సరం అంతా మనం వాడుకునేందుకు బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది కదా. ఎప్పుడు వేరే వేరే పచ్చళ్ళ కంటే ఈ మాగాయ కూడా బాగుంటుంది, చాలా రుచిగాను. మనకి ఇది వేగింది, మెంతులు ఆవాలు మిరపకాయలు కూడా వేగాయి. ఇప్పుడు నేను ఇంగువ కూడా వేసేస్తున్నాను. ఒక పది గ్రాముల దాకా ఇంగువ వేస్తున్నాను, పొడి, మెత్తని పొడి. ఎందుకంటే ఒకసారి వేస్తే పొంగుతుంది, అందుకని నూనె పొంగిపోతుందని కొద్దిగా వేస్తున్నాను నెమ్మదిగా. మెత్తని పొడి వేసి ఇది చల్లారి పెట్టుకోవాలి పోపుని. ఈ వేడివేడిది మనం కలుపుకుంటే ఊరగాయ పాడైపోతుంది, అందుకని మనం చల్లారి పెట్టి బాగా చల్లారి పెట్టుకుని మనం వేసుకోవాలి, కలుపుకోవాలి. ఇది ఇలా చల్లారి పెట్టుకుందాం. మాగాయ పచ్చడికి మామిడికాయ ముక్కలు ఎండాయి, ఈ విధంగా ఎండాయి. ఈ ఎండిన ముక్కలు మనం పక్కన పెట్టుకుని ఇప్పుడు ఊట కూడా తీసుకుని మాగాయ కలుపుకోవాలి. ఊట కూడా బాగా వచ్చింది. ఈ ఊట అంతా మనం ఒక దేంట్లో అయినా ఓ పెద్ద బౌలో ఏదైనా తీసుకుని, ఓ టబ్ లాంటిదో తీసుకుని మనం కారము అది కలుపుకోవాలి, మెంతి పొడి అవి కలుపుకోవాలి. దీంట్లోనూ బాగా వచ్చింది ఊట. ఈ ఊటని ఇలా ఈ విధంగా ఒక నేను టబ్లో పోసి కలుపుతున్నానండి. టబ్ అయితే విశాలంగా ఉంటుంది, అందుకని ఇలా పోసి కలుపుతున్నాను. ముందర ఈ మామిడికాయ ఊటకి మనం కారం కలుపుకోవాలి. కారం ముందర నేను ఫస్ట్ ఒక హాఫ్ కిలో కారం పోసి కలుపుతున్నానండి. చూసుకుని కలుపుకోవాలి, పులుపుకి ఉప్పుకి చూసుకుని పోసుకుని కలుపుకోవాలి. ఎందుకంటే ఉప్పు పులుపు అవి కారం అన్నీ సమంగా ఉన్నాయో లేదో చూసుకుని అప్పుడు మనం పోసుకోవాలి. ఒకసారి పోసేసుకుంటే మనకు రుచి తెలీదు. అందుకని ఇలా పోసుకుని నెమ్మదిగా పోసుకుని ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. అప్పుడు తక్కువైతే మళ్ళీ పోసుకోవచ్చండి.
బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి, అంతా మిక్స్ చేసుకోవాలి ఊటలోను. మధ్య మధ్యలో ఇలా ఉండలు ఉంటాయి, ఈ ఉండలన్నీ ఇలా చితిపేసి లేకుండా కలుపుకుంటూ ఉండాలి. మెంతులు వేయించాం కదా, ఈ వేయించిన మెంతులు చల్లారాయి. ఇది మెత్తగా పొడి చేశాను. కారం బాగా మిక్స్ అయింది. మెంతి పొడి కూడా బాగా కలుపుకోవాలి. ఇందులో వేసుకుని మెంతి పొడి వేస్తున్నాను. ఇది కూడా ఉండలు లేకుండా బాగా కలపాలి. వన్ అండ్ హాఫ్ పావు మెంతి పొడి వేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి. మెంతి పొడి, కారం, మీకు ఉప్పు పులుపు రుచి కూడా చూసుకోవాలి కొద్దిగా. ఉప్పు పులుపు మెంతి పొడి ఎలా ఉన్నాయి, ఏదైనా కారం తక్కువైతే కనుక కొద్దిగా కారం కలుపుకోవటం, ఉప్పు తక్కువైతే కనుక ఉప్పు కలుపుకోవటం, అవి ఇప్పుడు చేసుకుంటే మనకు బాగుంటుంది. ఎందుకంటే సంవత్సరం పాటు నిల్వ ఉండే పచ్చడి కదా మనకి, అందుకని ఉప్పు కారాలు కొద్దిగా చూసుకోవాలి. మెంతిపొడి కూడా బాగా కలిసింది. ఇప్పుడు మనం ముక్కలు కలుపుకోవాలి, మామిడికాయ ముక్కలు, ఎండిన మామిడికాయ ముక్కలు. ఇప్పుడు మామిడికాయ ముక్కలు ఎండినవి కలుపుకోవాలి. ఇలా అన్నీ బాగా మిక్స్ చేయాలి, బాగా కలుపుకోవాలి. ఇది కొద్దిగా లాంగ్ ప్రాసెస్ కూడాను, ఈ ప్రాసెస్ కూడాను. కానీ కొద్దిగా కష్టపడితే మనం సంవత్సరం అంతా తినేందుకు మనకి ఊరగాయ చేతిలో ఉంటుంది. బాగా కలిసి ముక్కలు కూడాను. పోపు చల్లారింది, ఇంగు మిరపకాయలతో పోపు ఇది కూడా కలుపుకోవాలి దీంట్లో. ఇంగు పోపు కూడా బాగా మిక్స్ అయింది. ఇప్పుడు కాచి చల్లారి పెట్టుకున్న నూనె పోసుకోవాలి. కాచిన నూనె చల్లారింది, ఈ నూనె కూడా పోసుకోవాలి. ఎందుకంటే పచ్చి నూనె పోస్తే వాసన వస్తుంది. అందుకని ఈ పచ్చి పోయేదాకా, పచ్చి వాసన పోయేదాకా మనం కాగపెట్టి ఇది పోసుకోవాలన్నమాట. ఇంకా నూనె కూడా పోసి కలపాలి. నేను ఒక కిలో నూనె పోసానండి. ఇది ఈ నూనె అంతా పోసి కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ నూనె, ఇంగు పోపు, ఇంగు వాసనతో ఈ ఊరగాయ చాలా బాగుంటుంది. మాగాయి సంవత్సరం పాటు నిల్వ ఉండేది.
కొద్దిగా ఒకరోజు కొద్దిగా ఉన్నాక మనం కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది ఇంగు వాసనతోనూ. బాగా కలిపేసాక మనం జాడీలో పెట్టుకోవాలి. ఆ జాడీలో పెట్టుకుని మూత పెట్టి బట్ట వేసి కట్టుకుని పెట్టుకుంటే ఈ అవసరాన్ని బట్టి ఎంత కావాలంటే అంత చిన్న దాంట్లోకి తీసుకుని మనం వాడుకుంటూ ఉండొచ్చండి. బాగా కలుపుకోవాలి నూనె కూడా. అన్నీ వేసి బాగా మిక్స్ చేశాను. బాగా మిక్స్ అయింది. ఉప్పు కారం అన్నీ కూడా సరిపోయాయి ఇవి. ఇంకా మనం జాడీలో పెట్టేసుకుని ప్రిజర్వ్ చేసుకోవాలి. ఒక క్లాత్ ఏదైనా వైట్ క్లాత్ వేసుకుని కట్టేసి ప్రిజర్వ్ చేసుకుంటే మనకు అవసరమైనప్పుడల్లా వాడుకుంటూ ఉండొచ్చు. వేడివేడి రైస్లోకి మాగాయ వేసి తింటే ఇంగు వాసన గుమగుమలాడుతూ, మెంతి వాసన ఇంగు వాసనతో గుమగుమలాడుతూ కొద్దిగా నెయ్యి వేసుకుని అన్నంలో కలుపుకుని తింటే కనుక అసలు తింటే వదిలిపెట్టరు, అన్నం అంతా మాగాయతోనే తింటామంటారు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.